ప్రతి 10 కిలోమీటర్లకు P.H.C, ప్రతి 2 గ్రామాలకు సబ్ సెంటర్ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజారోగ్యం కోసం పనిచేస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా రాఘవపూర్ సరస్వతి మందిర్ ఆవరణలో కాశీనాథ్ బాబా నిర్మించిన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. 90% వైద్య సేవలు జిల్లా పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే అందించాలనే లక్ష్యంతో వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తోందని మంత్రి తెలిపారు. సబ్ సెంటర్లో ఇప్పటికే 7 రకాల అదనపు సేవలను ప్రారంభించామని, రానున్న రోజుల్లో మరింత విస్తృతం చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
ప్రతి 10 కిలోమీటర్లకు, 8-10 కిలోమీటర్లకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి. ప్రతి 2 గ్రామాలకు ఒక సబ్ సెంటర్ ఉండాలి. 2000 3000 జనాభాకు ఒక సబ్ సెంటర్ ఉండాలి. ప్రతి 15-20 వేల జనాభాకు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి. ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇలా సేవలు పెంచినాము. 7 రకాల సేవలు ఉంటే ఇలా 12 రకాల సేవలు అందించబోతున్నాము. మొదలవుతుంది. పారామెడికల్ కాలేజ్ కావాలనేది ఈ ప్రాంతంలో ఉన్న వారిది, మా అప్పగారి కోరిక. మీకు పారామెడికల్ కాలేజ్ మంజూరు చేయించే బాధ్యత. అంటే ప్రతి ఇల్లు వైద్య రంగంలో అవగాహనకు రావాలి. గ్రామంలో కనీసం ఒక 10 మంది 15 మంది ఆడపడుచులు వైద్య రంగంలో నిష్ణాతులు కావాలి అనేది ప్రభుత్వం ఒక ఆలోచన.